నమస్కారం అందరికీ. రథసప్తమి శుభకామనలతోటి ఈ మాఘంలో మరీ అమోఘం ఈ రథసప్తమి యొక్క ఆ భక్తి ప్రపత్తుల ఆరాధన, సూర్య ఆరాధనే. అగస్త్య మహర్షి శ్రీరామచంద్రుడికి ప్రబోధించిన ఆదిత్య హృదయ పారాయణం ఈ మాఘంలో మరీ విశేషంగా పాపాల చీకట్లను పారిపోయేలా చేసేటువంటి, అలాగే అఘాల్ని, ఆ కష్టాల్ని తొలగించేటువంటి అభయప్రదయంగా, శత్రుజయంగా, ఆ ఉదయ సంధ్యల్లో త్రికాలాల ఆ సర్వ హృదయ తేజంగా ఉంచేటువంటిది ఆదిత్య హృదయం. అటువంటి ఆ సౌరాగ్ని పసిడివెన్నెల తేజం యొక్క భాస్కరుడి యొక్క ఆ దివ్య తేజస్సుని, ఆ ఉత్తేజాన్ని, లావణ్య కారుణ్య కిరణ ఆ భాస్కరుడి యొక్క ఆ ఉల్లాసాన్ని మనలో నింపేటువంటిది. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అంటూ ఆ భాస్కరుడి యొక్క అనుగ్రహం ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో సౌరతేజంగా సకల కార్యసిద్ధికరంగా ఆ కర్మసాక్షి కర్తవ్యపరాయణుడు ఆ సూర్యనారాయణుడి యొక్క అనుగ్రహాన్ని అందరికీ అందించేటువంటి విశిష్టమైనటువంటి రోజు రథసప్తమి. నమస్సవిత్రే జగదేక చక్షుసే జగత్ప్రసూతి స్థితి నాశహేతవే త్రయీమయాయ త్రిగుణాత్మధారిణే విరించి నారాయణ శంకరాత్మనే. ఆ ప్రత్యక్ష నారాయణుడు, ఆదినారాయణుడు, సూర్యనారాయణుడు యొక్క ఆ కరుణా కటాక్షం, ఆ ఉల్లాస ఉత్తేజమైనటువంటి సూర్యోదయంతో మనకు అందేటువంటి విశిష్టమైతే, ముఖ్యంగా ఈ రథసప్తమి నాడు మాఘమాసంలో యొక్క ఆ మహత్తర తేజాన్ని విశేషంగా అందించేటువంటిది. ఇటు సర్వేశ్వరుడు యొక్క అనుగ్రహాన్ని, ఇటు శ్రీమన్నారాయణుడి యొక్క ఆ కరుణను, ఈ రెండింటిని సమదృష్టితోటి అందించేటువంటి ఒక విశిష్టమైన సమన్వయమైనటువంటిది. కనుకనే ఈ మంగళకరుడైనటువంటి ఆ మార్తాండుని ఈ మంగళవారం నాడు సర్వమంగళ మాంగళ్యం సర్వపాప ప్రణాశనం, సర్వపాప ప్రణాశనం అంటూ ఆ సూర్యదేవుని అర్థించేటువంటిది. చింతాశోక ప్రశమనం ఆయుర్వర్ధనముత్తమం, ఆయుర్వృద్ధికి, ఎందుకంటే ఆ ఐశ్వర్యం ఈశ్వరాచిదే, ఆ ఈశ్వరుడు ఒక్కడే ఇవ్వగలడు ఆ ఐశ్వర్యాన్ని.
అలాగ ఆరోగ్యం భాస్కరాదిచ్చేది, భాస్కరుడు ఒక్కడే ఇవ్వగలడు ఆరోగ్యాన్ని. అందుకని ఈ మాఘమాసంలో ఉన్నటువంటి ఆదివారాలన్నీ కూడా విశేషంగా సూర్య ఆరాధన, ఆదిత్య హృదయ పారాయణలతోటి మనం శివరాత్రి వరకు ఉన్నటువంటి విశేష కాలం అయితే ఇక్కడికి ఈ ఆరోగ్యంతో, అసలైన ఆరోగ్యమే మహా ఐశ్వర్యం కనుక, ఆరోగ్యమే మహాభాగ్యం కనుక అటువంటి అందించి ఆయుర్వృద్ధి చేసేటువంటి అభయప్రదమైనటువంటి ఆ శంకరుడు లయకరుడు ఆయన అనుగ్రహించేటువంటి విశిష్ట అనుగ్రహానికి ఇది నమఃపూర్వాయ గిరయే పశ్చిమాద్రయే నమః జ్యోతిర్గణానాం పతయే దినాధిపతయే నమః అంటూ నమస్కరిస్తూ, సూర్యుడు నమస్కార ప్రియుడు కనుక సూర్య నమస్కారాల యొక్క ఆ విశేషం ఇటు ఆరోగ్యప్రదం, భక్తిముక్తిప్రదం కనుక దినకరుడుగా దివాకరుడిగా ఆ దినమణిని ధ్యానిస్తూ ఆ సూర్య నమస్కారాలు అందించడంలో మనకి ఎంతో విశిష్టమైనటువంటి అనుగ్రహం ఉంటుంది. బ్రహ్మేశానాచ్యుతేశాయ సారంగాయ భాస్వతే సర్వభక్షాయ రౌద్రాయ వపుషే నమః. వపుష ద్వాదశ ఆత్మలైన ఆ ద్వాదశాదిత్యుల్లో విశేషంగా మనకి పూష అన్నటువంటి నామం కూడా చాలా ముఖ్యం. ఆయన మిత్రుడు ఈ విరించి ఆదినారాయణుడు కర్తవ్యపరాయణుడుగా, అందుకని భాస్కరుడు, ఆదిత్యుడు, ఆ దినకరుడు, ఇలాగ మన విశేష నామాలతో ఉంటే మనకు పూష అన్న దాంట్లో ముఖ్యంగా ఈ మాఘమాసంలో ఏదైతే ఈ ద్వాదశాదిత్యంలో ఉందో పూష అన్న నామంతో విశిష్టంగా ఆ అంశగా మనం ఎక్కువ కొలిస్తే చాలా విశేషమైనటువంటి ఫలప్రదమైనటువంటిది ఆర్యోక్తి. కనుక ఆ మంగళ మార్తాండుని, మార్తాండన్న అంశంలోనే చాలా, ఎందుకంటే అసలు మార్తాండు ఎలా అయ్యాడు కనుక సూర్య ఈ రథసప్తమిని సూర్య జన్మదినోత్సవం అనడం ఏమిటి, సూర్యుడు అంటే ఇప్పుడే పుట్టాడా, అంత ముందు లేడా అన్నటువంటివన్నీ చాలా మీమాంసగా చెప్తూ ఉంటారు. నిజమే అది, ఎందుకంటే సూర్యుడు ఎప్పటి నుంచో ఉన్న సూర్యుడే, కానీ ఆ సూర్య తేజస్సుని ప్రత్యక్షంగా ఎప్పుడైతే దైత్యులు చాలా ఈ రాక్షసులు మితిమీరి వారి కృత్యాలని, ఆ పాపాలని, ఆ చీకట్లని పెంచుతూ ఉంటే లోకం చీకటిమయమై ఆ పాపమయమంటే దాంట్లోంచి ఈ కశ్యప ప్రజాపతి అదితులకు జన్మని వారి కడుపును పుట్టాలి ఆ సూర్యభగవానుడు. అప్పుడే ఈ యొక్క రాక్షస ఈ పాపాల ఈ చీకట్లు తొలగుతాయి. అన్ని సర్వపాపహరమైనటువంటి ఆ ఆదిత్యుడి యొక్క తేజం కావాలంటే దిది గడుపున సూర్యుడు ప్రభవించాలి. అటువంటి ప్రభావ అయినటువంటి దినోత్సవం తప్ప మళ్ళీ సూర్యుడు ఎప్పుడు అప్పుడే పుట్టాడని కాదు, సూర్యుడు ఎప్పుడూ ఉంటాడు. ఆయన సూర్యచంద్ర సాక్షిగా మనకి ఈ లోక కాలాగ్ని త్రిసంధ్యాగ్నిగా ఉన్నటువంటిది ఆ అగ్నిరూపుడైనటువంటి తేజరూపమైనటువంటి వాడు. అటువంటి ఆ సూర్యుడు అప్పుడే ఉన్న ఈ అదితి గర్భాన, అది కూడా మామూలుగా కాదు, ఏడేడు మాసాలు మామూలుగా ఉంటే కాదు, అంటే సప్త వర్షాలు ఉండవలసి వచ్చినటువంటి ఆ గర్భాన్ని చూసి ఆతృతపడి ఎంతగా అవ్వట్లేదని తొందరపడి అన్నటువంటి ఆ కశ్యప ప్రజాపతి వలన ఆ మృతపిండంలోంచి ఒక సూర్యతేజంగా ఉద్భవించాడు కనుక ఆయన మార్తాండుడు అయ్యాడు. అటువంటి ఆ తేజం మనకి మధ్యాహ్న మార్తాండు అని అందుకనే అంటాం. ఎందుకంటే అంత విశేషమైన తేజం, అసలు మృతపిండంలోంచి ఒక విశిష్ట తేజంగా ప్రభవించినటువంటి సూర్యనారాయణ యొక్క సూర్యతేజం. సూర్యుని మామూలుగా ఎవరూ మనం తట్టుకోలేం. అటువంటిది ఆయన యొక్క ఆ భాస్కరుడి యొక్క తేజస్సుని ఏదైతే ఒకే ఒక్క సూర్యుడు, ఒక్క నింగిలో ఒక సూర్యుడు ఉన్నా ఆ ద్వాదశాత్మక ద్వాదశాదిత్యుడైనా ఆ ద్వాదశాదిత్యుడిలోనే ద్వాదశ జ్యోతిర్లింగ స్వరూపుడిగా మహేశ్వరుని కొలుచుడు. అందుకనే విశిష్టంగా మనకు ఈశ్వరాంశతోటి మనకి ఆ భాస్కరుడు అంటే నారాయణ తేజం ఈశ్వరాంశతోటి సర్వేశ్వర తేజంతో కూడా అక్కడ కనిపిస్తుంది. అయితే అటువంటి ద్వాదశ ఆదిత్యుల నుంచి మనకి విశిష్టంగా మనకి ఈ 12 మాసాలతో కొలిచేటువంటి విశిష్టంగా కాలానికి ఆ కాల కర్మసాక్షిగా కర్తవ్యపరాయణుడిగా సూర్యనారాయణ కొలుస్తుంటే మనకి సహస్ర కోటి కిరణం. అందుకని ఆదిపూజ్యుడైనటువంటి గణపతిని కూడా కొలిచేప్పుడు కూడా మనం వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ అంటాం. కనుక ఆ కిరణాలు, ఆ ద్వాదశాదిత్యుడి యొక్క కిరణాలు అది సహస్రకోటి కిరణాలతో ఒక్కొక్క కిరణం కూడా ఒక్కొక్క అంశంగా సూర్యాంశగానే మనకి విశిష్టమైనటువంటి ఉత్తేజాన్ని అందించేటి కాలం. కనుక ఎవరికైనా సరే ఆరోగ్యం కావాలంటే ఆ దినకరుడి యొక్క దినమణి యొక్క అతను తూర్పును ఉదయిస్తాడని అనుకుంటాం సూర్యుడు. అయితే పశ్చిమాన మళ్ళీ అస్తమించిన మళ్ళీ తూర్పుకు రావడం ఇదే ఆ దినమణి గనకనే ఆ దినకరుడు యొక్క ఆ కర్తవ్యం, ఆ కర్తవ్యపరాయణత్వం ఏదైతే ఉందో దాన్ని లోకసాక్షిగా కర్మసాక్షిగా మనకి అందించేవాడు. అటువంటి ఈ సూర్యభగవానుడి యొక్క ఆరాధనకి చాలా విశిష్టమైనటువంటి కాలంగా మనకి సత్రాజిత్తు శమంతకమణిని పొందినటువంటి ఈ రోజు కనుక నమస్కార ప్రియుడు సూర్యదేవుణ్ణి చేస్తే అటువంటి ఆరోగ్య చింతామణి మనకు అందుతుంది. కనుక సూర్య సప్తమి అని అండంలో ఈ సూర్య యొక్క తేజస్సు ఆరోగ్యం భాస్కరాదిత్యతంటూ యజుర్వేదోక్తి చెప్తుంటే ఆ యజుర్వేదోక్తి చెప్పడమే కాదు, మనకి ఆ సవితృమండల మధ్యవర్తిగా ఆదిత్య హృదయ పారాయణలో మనకి ఆదిదేవ నమస్తుభ్యం అంటూ ఆ రశ్మిమంతం సముజ్జంతం అంటూ ఆ విశిష్టమైనటువంటి ఆ ద్వాదశ ఆదిత్యుడి యొక్క అనుగ్రహ పాత్రలు అవ్వడానికి మనకి ఎంతో విశిష్టంగా ఉంటుంది. ఎందుకంటే సప్త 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 మహాసప్త అన్నట్టుగా ఈ రథసప్తమి యొక్క విశిష్టంలో 7 గుర్రాలు మనకి ఆ సప్తాశ్వరథుడుగా మనం ఊహించుకున్నది. కానీ నిజంగా ఎందుకంటే ఆ సూర్యతేజాన్ని మనం ప్రత్యక్ష నేత్రాలతో మనం చూడలేము అసలేంటి ఆకారం. కానీ మనం ఊహించుకుంది ఏంటంటే సప్తాశ్వరథుడుగా 7 గుర్రాలు. ఆ 7 గుర్రాలు ఏంటంటే ఆయన గాయత్రి. అందుకనే మహామంత్రరాజమైనటువంటి గాయత్రిని, త్రిష్టుపు చందం కానీ, అనుష్టుప్పు చందం కానీ, జగతి కానీ, అలాగే పంక్తి కానీ, తర్వాత ముఖ్యంగా బృహతి కానీ, ఉష్ణిక్కు కానీ, ఇలాగే ఈ 7 రూపాల వంటి గుర్రాల మీద ఈ కాలం ఆ సూర్యతేజం నడుస్తుంది అని ఈ సప్త వర్ణాలు ఏదైతే ఉన్నాయో అందుకని ఆ సప్తకాండల రామాయణంలో కూడా ఆదిత్య హృదయం విశిష్టమైనటువంటిది. అందుకనే అగస్త్యుడు ఆదిత్య హృదయ యొక్క విశేషాంతో రాముడి యొక్క చింతని తొలగించి 30 శ్లోకాల్లో కూడా ఆ జయాన్ని, ఆ శత్రునాశనానికి విశిష్టమైనటువంటి ఆ వచ్చస్సు ఏదైతే ఉందో ఆ సూర్యవర్చస్సు, ఎందుకంటే సూర్యవంశ తేజుడైనటువంటి రాముడికి ఆ విధంగా, అంటే సూర్యరథానికి మనం 7 గుర్రాలని చెప్పుకోవడం మనం ఒకతోటి ఉంటే ఆ 2 ఇరుసులు ఏవైతుందో అవి పగలు రాత్రి కనుక ఆ చక్రాలకి 6 ఆకులు ఉంటాయి, అవి 6 ఋతువులు అన్నమాట. అంటే కాలానికి ప్రత్యక్షంగా నిదర్శనం సూర్యుడి యొక్క ఆ ధ్వజం ఏదైతే ఉందో అది ధర్మం కనుక ఎప్పుడు కూడా ధర్మానికి కర్మసాక్షి. సూర్య జన్మదినోత్సవం అని చెప్పడేటువంటి ఈ రథసప్తమి నాడు మనకి చాలా విశిష్టంగా జిల్లేడాకు కావాలంటాం, అలాగే రేగి పండు కావాలని, అలాగే చిక్కుడాకులని, చిక్కుడాకుల మీద మాఘపు ప్రసాదం ఏదైతే ఉందో క్షీరంతో క్షీరాన్నంతో ఉన్నటువంటిది, అది ఎంత విశిష్టమైందంటే అది మహాబలతేజంగా ఉండి మనకి ఆదిత్యుడి యొక్క ప్రసాదాన్ని, ఆ భాస్కర తేజాన్ని, ఆదిత్య శక్తిని పొందేటువంటి ఒక మహత్తర ప్రసాదంగా స్వీకరిస్తారు. కనుకనే ఆరోగ్యరీత్యా కూడా ఆరోగ్యం భాస్కరాదిత్య తినడానికి ఆరోగ్యానికి ఒక మార్గంగా చెప్పినట్టు. అలాగే జిల్లేడాకు ఎందుకు మరి ఏ ఆకు పెట్టుకోకుంటే అర్కమిత్ర, అర్కపత్ర తేజుడు, అర్కతేజుడు, ఇలాగ విశిష్టంగా ఆయన అర్కప్రియుడు కనుక ఆ అర్కపత్రంలో ఏదైతే మనకు ఉన్నటువంటి సూర్య సౌరమండలం యొక్క శక్తి యొక్క ఆ కిరణాలు, మన ఇప్పుడు ఛార్జింగ్ రేస్, ఈ కాస్మిక్ రేస్ కానీ అల్ట్రావైలెట్ రేస్ కానీ వీటిలో నుంచి ఉన్నటువంటి ఆ శక్తి ఏదైతే ఉందో అది కనుక ఉందంటే చూడండి, ఎడారిలో కూడా పెరగలిగేది ఒక జిల్లేడు. అందులో ఎంత సూర్యశక్తి నిబద్ధమైనటువంటి, ఇప్పుడు సౌరశక్తిని ఉపయోగించుకోమనే కదా మన ఆధునికంగా చెప్తోంది. ఆ సౌరశక్తి నిజంగా ఛార్జింగ్ బ్యాటరీ అయిపోతే ఎక్కడా లేని చోట బ్యాటరీ కనుక మనం పెట్టగలిగితే ఒక తాత్కాలికంగా, ఆ తత్కాలంగా అప్పటికప్పుడు అత్యవసరంగా కావాలంటే ఛార్జింగ్ ఇవ్వగలిగింది. అలా ఇంకొకటి రావి ఆకు మీదే ఉంది ఆ అశ్వత్థ నారాయణుడు కనుక నారాయణ రూపం, ఇటేమో అర్కమేమో శివాంశ రూపం. అందుకని హరిహర భేదం లేకుండా ఇద్దరికి సమంగా ఉన్నటువంటి ఆ భాస్కర మార్తాండ తేజం ఏదైతే ఉంది, అలాగే రేగి పండులో ఉన్నటువంటి రోగానాశనం, ఎందుకంటే ఆరోగ్యప్రదమైనటువంటి కనుక అందుకనే మకర సంక్రమణం ముందు భోగిపళ్ళలోనూ ఈ రేగిపళ్ళను వాడతారు. ఇక్కడ రేగిపండుని తల మీద పెట్టుకుని స్నానం చేయడంలో కూడా ఆ సహస్రారానికి ఆ సూర్యతేజ యొక్క శక్తి అందడం, అందులో ఉండటం అంతరార్థం. కనుకే నమస్తే రుద్రరూపాయ రసానాం పతయే నమః అంటూ అరుణాయ నమః అంటూ ఆ హరిహర రూపమైనటువంటి ఆ భాస్కరుడు, ఆ నారాయణుడు తన్మే రోగంచ శోకంచ మాకరి హరిత సప్తమి అంటూ ఆ సప్తమి నాడు వాళ్ళని తలుచుకున్నటువంటి ఆ విశిష్టత నవగ్రహ అనుగ్రహం. ఎందుకంటే నవగ్రహానికి అధిపతి సూర్యుడే కనుక సూర్యుడిని ఎప్పుడైతే మనం చాలా విశిష్టంగా మనం ప్రార్థిస్తామో అందులో ఉన్నటువంటి విశిష్టం ఎప్పుడూ కూడా మనకి ఆ సూర్య అనుగ్రహానికి పాత్రమైనటువంటి ఆ నక్షత్ర గ్రహ తారాణామధిపో విశ్వభావన తేజసామపి తేజస్వి ద్వాదశాత్మన్ నమోస్తుతే అంటూ ఆ ద్వాదశాదిత్యుణ్ణి నమస్కరిస్తూ నమఃపూర్వాయ ఆ జ్యోతిర్గణాధిపతే నమః అంటూ జయాయ జయభద్రాయ హర్యస్వాయ నమో నమః నమో నమః సహస్రాంశో ఆదిత్యాయ నమో నమః అంటూ ఆ ద్వాదశాదిత్యుని నమస్కరిద్దాం. భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ శిరీష.